ఓకే ఓకే ఈరోజు వినాయక చవి సందర్భంగా గణేష్ మహారాజ్ విద్యాపక్షణ సభలో మట్టి ఉచిత మట్టి విజ్ఞాన పంపిణీ వాసవి యాదాద్రి భువనగిరి వారి తరఫున ఇక్కడ బత్తి లక్ష్మీనారాయణ నర్సింహ ఇన్ఫ్రా డెవలపర్ బిఆర్ఆర్ డెవలపర్స్ తరఫున దాదా మన విజయప్రదా అభివృద్ధి చేయడం జరిగింది ఇటీ కార్యక్రమంలో దాత బత్తులక్ష్మారాయణ జీ జెసి పోగల శోభన్న అధ్యక్షుడు బివెం లక్ష్మయ్య సెక్రటరీ సుబ్బల చంద్రశేఖర్ సభ్యులు వల్ల సెటిల్ సతీష్ ఎడలి వినయ్ కుమార్ తల్లితారులు పాల్గొన్నారు జై వాసవి జై జై వాసవి జై జై వాసవి భారతీయ సంస్కృతి ఎన్నో రకాల మానవ విలువలకు పైన ఆధారపడుతుంది మానవ సంబంధాల పైన ఆధారపడుతుంది ఎన్నడో మన సంస్కృతి ఎన్నో శాస్త్రీయ విషయాల్ని పండుగల్లో కూడా జోడించి మనకు అందించింది అలాంటి ఒక గొప్ప పండుగ వినాయక చవితి ఈ వినాయక చవితి సందర్భంగా అనేక రకాల క్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మిగతా కెమికల్స్ తోటి చేసిన విగ్రహాలను కాకుండా మట్టి విగ్రహాలను తో పూజించాలి వినాయకుడిని ఎందుకంటే పార్వతీదేవి కూడా మట్టితోటే తన కుమారుని తయారు చేసిందని మనకు చర్చ చెప్తుంది కాబట్టి మట్టి అన్ని రకాల మంచిది కాబట్టి మట్టి విగ్రహాలని తో విఘ్నేశ్వరుని పూజించాలనే ఏకైక లక్ష్యంతో వాసవి క్లబ్ వాళ్ళు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు ఆ కార్యక్రమంలో ఆ విగ్రహాలని కొనిచ్చే భాగ్యం మాకు ఇవ్వడం ఎంతో సంతోషకరం వారికి వాస వారికి మా ధన్యవాదాలు మొత్తం మీద వినాయకుడు ప్రకృతికి రెండు సంబంధం ఉంది ప్రకృతే వినాయకుడు ఆ సందేశం కోసమే మనం వినాయక చవితనే పండుగను జరుపుతాం మట్టితో తయారు చేస్తాం ఆకుల అలములతో పూజిస్తాం నీళ్ళల్లో కల్పిస్తాం అంటే ఇదంతా ప్రకృతికి సంబంధించింది కాబట్టి ఆ సందేశాన్ని మనం ముందు తీసుకుపోతూ మన ప్రకృతి వనముని కాపాడుకోవాలనే గొప్ప సందేశం ఈ వినాయక చవితి పండుగ లోపల మిళితమైందని అందరూ మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ మంచిగా మీరందరూ వినాయకుడిని భక్తితోటి పూజ చేసి తొమ్మిది రోజులు ఆ తర్వాత ఆ గణనాశుణ్ణి ఆ తల్లి ఒడిలోకి చేర్చాలని మీ అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు జై వాస్త జై ఒకటి జై జై వాస్త జై జై వాస్తవే వాసవి యాదాద్రి పోలీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రకృతితో కూడినటువంటి సంబంధం ఇచ్చినటువంటి ఈ పండుగ వినాయక సందర్భంగాఆర్ఆర్ కన్స్ట్రక్షన్ మరియు నర్సి ఇన్ఫ్రా వారి డెవలపర్స్ వారి సహాయ సహకారాలతో వినాయకుని మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది కనుక భక్తులందరి సదావకాశాన్ని ఉపయోగించుకొని వినాయక్ని తీసుకెళ్ళి పూజలు చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాస్త జాతవి అది అప్ అండ్ డౌన్ ఉంది అబ్బా ఇది అంతా అప్ అండ్ డౌన్ ఉంది అన్నట్టు ఓకే చె అట్నే ఫోటో తీస్తా ఒక్క నిమిషం అట్నే బిగ్రల్ ఇవ్వండి బిగులా అదే ఇచ్చేయండి ఇచ్చేయండి అన్నా ఇవ్వండి మీరు ఇవ్వండి మీరు ఇవ్వండి